నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. ఆ ప్రస్తుతం హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాం. హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో మీ అందరూ తెలుసు, బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్. ఏదైతే స్థానిక ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి Vodithala pranav babu మాటల యుద్ధం జరుగుతూ ఉంది. ఈ ఫ్లై యాష్ మీద వందల కోట్ల స్కామ్ చేసిరని చెప్పి ఒకరి మీద ఒకరు మాటల యుద్ధం జరుగుతూ ఉంది. అది ఎంతవరకు నిజం? ఆధారాలు ఉన్నాయా అసలు లేవా? ఇవాళ చెల్పూర్ దగ్గర టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర మనతో పాటు అందుబాటులో నేరేళ్ళ మహేందర్ గౌడ్ సర్పంచ్, మాజీ సర్పంచ్ ఉన్నారు. అడిగి తెలుసుకుందాం, ఏంది అసలు ఎట్లా చూడొచ్చు, ఇది ఆధారాలు నిజంగానే ఉన్నాయా? ఎవరు టెంపుల్కు నేను వస్తా, నేను ప్రమాణం చేస్తాను అంటా ఉన్నారు, ఎట్లా చూడొచ్చు దీన్ని?
గత పదిహేను రోజులుగా కౌశిక్ రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నుంచి ఈ నియోజకవర్గంలో ఎక్కడ ముఖం చూంచలేదు కాబట్టి ఎట్లా నా ముఖం చూంచుకోవాలి, ఈ నియోజకవర్గంలో నేను ఉన్నా అని చెప్పుకోవాలంటే ఏం చేయాలని చెప్పి గత నెల రోజులుగా హుజురాబాద్ పట్టణంలో రామగుండం నుంచి ఖమ్మం వెళ్ళే ప్రతి లారీని వాళ్ళకు సంబంధించిన దండు మూట అర్ధరాత్రి లారీలను ఆపుకుంటా వాళ్ళ దగ్గర పైసలు వసూలు చేస్తున్న క్రమంలో లారీ డ్రైవర్లు రోజు ఇవ్వలేని పరిస్థితిలో వాళ్ళతో నిలబెట్టుకుని ఇవ్వము అంటే ఆ రోజు ఒక పన్నెండు పదమూడు లారీలను ఫోటోలు తీసి అవి పెట్టుకొని రెండు రోజులు అయిన తర్వాత కౌశిరెడ్డిని ఎంటర్ చేసి అలా ప్రెస్ మీట్ పెట్టించడం జరిగింది.
కాదు, ఇదంతా మాట్లాడుకుందాం. ఇది గతంలో కూడా కౌశిక్ రెడ్డి మీద చాలా ఆరోపణలు చేసిన నువ్వు, నిన్ను కూడా కొట్టించిందని తెలుసు. నేను లైవ్ లో ఒక పదిహేను నిమిషాలు అవుతుంది ఇక్కడికి వచ్చి, మీరు అధికార పార్టీలో ఉండి మీ మీద లాఠీ చార్జ్ జరిగింది. ఇదే కౌశిక్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చాలా మంది మీద కేసులు పెట్టించిన, లైవ్ లో నువ్వే ఉన్నావు, అవునా కదా? ఎట్లా చూడొచ్చు దీన్ని అసలు?
మేము కూడా అంటే ఈ కౌశిక్ రెడ్డి సవాల్ విసిరిన తర్వాత మా పొన్నం ప్రభాకర్ గారిని బుధవారం నాడు హైదరాబాద్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ రమ్మని ప్రమాణ స్వీక ప్రమాణానికి రమ్మన్నప్పుడు నీ దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పి తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెడతాన్న వ్యక్తివి ఇవాళ నీ స్థాయి దిగజార్చుకొని కాన్స్టిట్యూన్సీలో నీ పరువు పోతుందని చెప్పి నువ్వు ప్రమాణానికి రా, నువ్వు ప్రమాణం చేస్తే నేను తప్పైందంట, నీ దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పినావు కదా మెదడు కూడా. మరి ఆధారాలు ఉన్నప్పుడు ఎందుకు ఆధారాలతో రావాలి? కానీ ప్రమాణాలు ఏంటిది? నువ్వు ప్రమాణం అన్నావు కాబట్టి మేము కూడా అంటున్నాం. గత రెండు సంవత్సరాలుగా మూడు సంవత్సరాలుగా నాకు నాకు డబ్బులు ఇవ్వాలి. రెండు వేల పదిహేనులో కె నరసింహారెడ్డి గారు హైకోర్టు జడ్జి మా చుట్టం అని చెప్పి నౌకరు పెట్టిస్తా, ఫీల్డ్ అసిస్టెంట్ నౌకరు పెట్టిస్తా, నా దగ్గర డబ్బులు వసూలు చేసిన వ్యక్తి ప్రతి మీటింగ్లో ప్రతి ప్రెస్ కాన్ఫరెన్స్లో నేను చెప్తున్నాను. ఇద్దరం కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా లొల్లి పెట్టుకోండి, నేను మండల కాంగ్రెస్ పార్టీ, ఆయన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు కూడా మేము లొల్లి పెట్టుకుంటాం. నా పైసలు నాకు ఇవ్వాలి ఉన్నాం.
దోస్తులు లెక్కనే ఉన్నారు ఇద్దరు కానీ.
ఆ పైసలు అడుగుతున్న క్రమంలోనే నా మీద అక్రమంగా కేసు పెట్టి అక్రమంగా నన్ను ఇరవై ఒక్క రోజు జైల్లో బంధించినటువంటి దుర్మార్గుడి కౌశిక్ రెడ్డి. కాబట్టి ఇవాళ మేము నువ్వు అయితే మా పొన్నం ప్రభాకర్ హైదరాబాద్ రమ్మన్నావు కాబట్టి మంగళవారం నాడు మా గుడికి రా, మేము నా దగ్గర కోర్టులో నౌకరు పైసలు తీసుకున్నావు, నేనే ఎవిడెన్స్, నువ్వు ప్రమాణం చేయమంటాను నేను కూడా ప్రమాణానికి సిద్ధంగా, నువ్వు చేస్తావా నేను చేయాలని అడిగితే ఇంకా వేరే ఎవిడెన్స్ ఉంటాయి వాళ్ళతో కూడా రమ్మంటే నేను వస్తా అని చెప్పి రాత్రి ప్రకటించిండు. పదకొండు గంటలకు మేము వస్తా అంటే పది గంటలకే నేను వస్తా ప్రకటించిండు. మేము మా అన్న టైంకి పదకొండు గంటలకు వచ్చినాం. ఆ వ్యక్తి రాలే. తడిబట్టలతో నేను హనుమాన్ టెంపుల్లో ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఇవాళ కౌశిక్ రెడ్డి గారు వచ్చుంటే రేపు మా మంత్రి గారిని మేము తీసుకొని హైదరాబాద్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ పోయేది ఉండే, కానీ రాలేదు. కాబట్టి తేటా తెల్లం అయిపోయింది. ఇది బూటకపు మాటలు, బోకస్ మాటలు, బ్రోకర్ మాటలు.
కాదు, ఫస్ట్ ఇవన్నీ ఎమ్మెల్సీ ఉన్నప్పుడు ఇసుక మాఫియాలు ఎంత కమిషన్ తీసుకున్నా దాని మీద ప్రమాణం చేయాలి కదా. నీ దగ్గర కోట్ల పైసలు తీసుకున్నప్పుడు నౌకరు పెట్టుకుని దాని మీద ప్రమాణం చేయాలి కదా.
అవును, దాని మీద కూడా అవును కోర్టు కోర్టులలో నౌకరు పెట్టిస్తానే కావచ్చు, ఇసుకకు సంబంధించినవి కావచ్చు, లేదా పంచాయతీలు చెప్తాను తీసుకున్న పైసలు కావచ్చు, రకరకాల ఆయన బర్త్డేకు సాక్షాత్తు పోలీసుల దగ్గరనే పైసలు వసూలు చేశారని చెప్పి ఆరోపణలు వెల్లువెత్తిన సందర్భం.
మరి ఇవన్నీ.
అవన్నిటి మీద ప్రమాణం మెడికల్ వాళ్ళ షాపుల దగ్గర అన్ని లా లాస్ట్కు ఒడ్డోళ్ళు అంటారు, ట్రాక్టర్లు నడుపుకొని జీవనం సాగించే ఒడ్డోళ్ళని కూడా వాళ్ళ యూనియన్ వెళ్తే వాళ్ళు ఏదో పాపం కౌశిక్ అంటే ఇత్తడని వస్తే మీ ట్రాక్టర్కు పదివేలు ఇరు నెలకు మీరు ఏమైనా నడుపుకోరని చెప్పి మాట్లాడిన సందర్భాలు ఈ కౌశిక్ రెడ్డి.
మెడికల్ షాపుల దగ్గర ఇవన్నీ ఫస్ట్ ప్రమాణం చేయాలి కదా. నా కెమెరామ్యాన్ కూడా కొట్టిండు కదా, వాడిని కూడా కొట్టలే అని చెప్పి ప్రమాణం చేయను, నేను కూడా వస్తా.
మన జిఎస్ఆర్ మన జిఏ మన జిఎస్ఆర్ దానికి కూడా సిద్ధమే. అన్నిటికీ వాళ్ళ సిద్ధంగా ఉన్నాం, ప్రమాణ ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. పది గంటలకు ఆయన వస్తానని మేము పదకొండు గంటలకు వస్తాం. ఎన్న టైం పదకొండు కంటే అర్ధ గంట ముందే వచ్చినాం. ఇంకా పదకొండున్నర పన్నెండు కావస్తుంది. ఇప్పటిదాకా చూసినాం. శాంతియుతంగా మేము ఉన్నప్పటికీ కూడా పోలీసు వాళ్ళు మరి ఇంకా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ అధికారం లేదనుకుంటారో, మరి లేకపోతే కేసీఆర్ అధికారంలో అనుకుంటారో, ఇంకా కౌశిక్ రెడ్డి అధికారంలో అనుకుంటారో తెలియదు. మా వాళ్ళు లాఠీ చార్జ్ చేశారు. ఇది చాలా ఖండించదగ్గ విషయం. ఇప్పటికైనా పోలీసు వాళ్ళు సమన్వయంగా వివరించాలి. మేము ఎలాంటి గొడవలు చేయడానికి లేము. మేము ప్రమాణానికి నిన్న మేము సవాల్ విషయం రోజే చెప్పినాం మా కార్యకర్తలందరికీ శాంతియుతంగా మనం ఆవిడ ఉండాలి, కౌశిక్ రెడ్డి గారు అయితే స్వాగతం చెప్పాలి, అలా వాళ్ళు కూర్చోబెట్టాలి, ఆయన ప్రమాణం చేస్తున్నా మనం ప్రమాణం చేస్తున్నా చేసి వెళ్ళిపోవాలనేది మా సిస్టమ్.
ఓకే.
ఆ సిస్టమ్ ప్రకారం ఉంటే వాళ్ళు మమ్మల్ని వెళ్ళగొడుతున్నారు, కొడుతున్నారు, చూస్తున్నారు మీరే, మా వానికి చెయ్యి ఇరిగింది. మరి ఇలాంటి పరిస్థితులు ఇంకొకటి కూడా చెప్తున్నా, ఈ సందర్భంగా పోలీసుల సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాం. నిన్నగాక మొన్న హుజురాబాద్ పట్టణానికి కావచ్చు, జమ్మికుంట పట్టణానికి సంబంధించి అవినీతి చేస్తున్నారని చెప్పి సిఐల దగ్గర పనిచేసే కానిస్టేబుల్ను సిపికి సరెండర్ చేయడం జరిగింది.
అవును.
మరి పైసలు వసూలు చేయమన్న వాళ్ళని విడిచిపెట్టి పైసలు వసూలు చేసిన వాళ్ళను మేము సరెండర్ చేసినా మీరు మీరే ఒప్పుకుంటారు, ప్రజలకు తెలుస్తుంది. మరి వాళ్ళని ఎందుకు సరెండర్ చేయరు, వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోరు? మాలాంటి అన్యాయంగా అధికార పార్టీకి సంబంధించి శాంతియుతంగా మేము ఏదో దేవుని దగ్గరకు వచ్చి ప్రమాణం పెడతామంటే మామూలు కొట్టుడు ఎక్కడిది, మా శైలి కొట్టుడు ఎక్కడిది? ఇది మంచి పద్ధతి కాదు. రాబోయే రోజుల్లో దీని పర్యవసానం తీవ్రంగా ఉంటుంది. కేసీఆర్ గారు ఎట్లా అబద్ధాలు ఆడతాడో మన కౌశిక్ రెడ్డి గారు కూడా గట్లనే అబద్ధాలు ఆడతాడు. ఆయన కంటే తాతయ్యుడు. తెలంగాణలో సామెతలు ఉంటాయి, తెలంగాణ తెలంగాణ సామెతలు ఉంటాయి. అరే ఎవరు చదువుకిన వరకు ఇట్లా మాట్లాడతాం అంటారు కదా, కేసీఆర్ చదువుకిన ఆయన కంటే ఎక్కువ అబద్ధాలు ఆడతాడు ఈ కౌశిక్ రెడ్డి దుర్మార్గుడు.
కౌశిక్ రెడ్డి.
ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే మీ కేసీఆర్ డైలాగే చీరి చింత గర్దం కౌశిక్ రెడ్డి బిడ్డ, నా పైసలు ఇచ్చేదాకా కూడా ఊరుకునేది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇంకొకసారి పొన్నం ప్రభాకర్ మీద లేనిపోని ఆరోపణలు చేస్తే కాన్స్టిట్యూన్సీలో తిరగనియ్యాం. అంతేకాదు ఇవాళ పొన్నం ప్రభాకర్ మీద అక్కస్తో మాట్లాడుతుండే కౌశిక్ రెడ్డి. ఎందుకంటే హుజురాబాద్ ఇసుక దందాలు బంద్ చేయించిండు, నువ్వు బురద లారీల దగ్గర పైసలు వసూలు చేద్దాం అనుకుంటే దాన్ని బంద్ చేయించిండు. రేపు కాంగ్రెస్ పార్టీలకు రావడానికి వాళ్ళ అన్న మంత్రి అని చెప్పుకొని కాంగ్రెస్ పార్టీలకు అతను చెప్పుకునే క్రమంలో ఇక్కడ పొన్నం ప్రభాకర్ అడ్డుకుంటాడు అడ్డుకుంటాడు అని చెప్పి ఒక అక్కసుతో అక్కసు వెళ్ళగక్కలేక ఇవాళ పొన్నం ప్రభాకర్ మీద ఆరోపణలు చేస్తున్నాడు.
ఇంకో అదే అదే బాగా చర్చ జరుగుతుంది ఈ ఎలిగేషన్.
ఈ ఆరోపణలు మంచివి కావు. రేపు రాబోయే రోజుల్లో నీకు తగిన శాస్తి చెప్తారు. హుజురాబాద్ నియోజకవర్గంలో నీకు ఓట్లేసి గెలిపించారు కాబట్టి మేము మాట్లాడతలేము, రాజ్యాంగబద్ధంగా ఎన్నిక కాబట్టి కాబట్టి మాట్లాడతలేం. కానీ ఈ నియోజకవర్గ ప్రజలు అరే ఎందుకు గెలిపించారు అని ఆయన కర్మరావిని ఎన్నుకున్నామని చెప్పి బాధపడే పరిస్థితులు వస్తున్నాయి ఈ నియోజకవర్గంలో. బిడ్డ అట్లా కాకుండా నీ ఎలక్షన్లో నువ్వు ఏం హామీలు ఇచ్చినావు, నువ్వు నన్ను గెలిపించకపోతే సత్తాన్ని బెదిరించినావు, అయినా నీకు ముండకూడదు చచ్చిపోతాడు, వీడు సత్యదా కానీ పోరాళ్ళని చంపుతాడు, భార్య చంపుతాడు బాధతో తెల ఆడోళ్ళు సెంటిమెంట్తో ఓట్లు వేసారు.
పిల్లలు చంపుతారు.
ఇప్పటికైనా నువ్వు తెత్తాన్న వెయ్యి కోట్లే నియోజకవర్గాలు అభివృద్ధి అయ్యి అంతే తప్ప ఈ చిల్లరేజాలు ఎత్తే చేరి చింతకు కడతారు మా కాంగ్రెస్ కార్యకర్తలు అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
Thank you.